కానీ దేవునికి నీ పట్ల గొప్ప పని ఉంది. నీకు ఏ తలాంతు లేకపోయినా పర్వాలేదు, కానీ ప్రార్థన తలాంతు ఉంది. నువ్వు ప్రార్థన చేయి. సమయం ఉన్నప్పుడంతా కూడా వీలు చూసుకొని దేవుని సన్నిధిలో ప్రార్థన చేయి. దేవుని సన్నిధి నిన్ను కమ్ముకుంటుంది. హల్లెలూయా. ఒకసారి ఆలోచించండి, మోషే ప్రార్థనలో గడిపేటువంటి వాడు, దేవునితో స్నేహము చేసేటువంటి వాడు. దేవుడే సాక్ష్యం ఇస్తున్నాడు, నా ఇల్లంతటిలో నమ్మకమైన వాడు మోసే. మోసే ఎలాంటి వాడంటే నమ్మకమైన వాడు. ఎందుకు నమ్మకమైన వాడంటే దేవుని వెతికిన వాడు, దేవునితో సహవాసం చేసిన.